నిర్మల్ జిల్లా కడెం మండలంలోని మారుమూల గిరిజన గ్రామమైన అల్లంపల్లి గ్రామంలో శ్రీ సీతారామస్వామి వారి ఆలయం జియర్ గురుకులంలోని జూనియర్ కళాశాలను త్రిదండి చిన్న జీయర్ స్వామి వారు శుక్రవారం మధ్యాహ్నం ప్రారంభించారు. ఈ సందర్భంగా సీతారామస్వామి వారి ఆలయంలో చిన్న జీయర్ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ గోష్ఠిని, ప్రసాదాలను అందజేశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. విద్యార్థులు పదవ తరగతి తర్వాత ఉన్నత చదువులు చదవాలని ఇంటర్ కళాశాలను ప్రారంభించామని తెలిపారు. అల్లంపల్లి గ్రామంలో స్థానిక నాయకులు భక్తుల కోరిక మేరకు సీతారామస్వామి వారి ఆలయం నిర్మించినట్లు తెలియజేశారు. ఆలయ నిర్మాణంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని వారు కాంక్షించారు. అనంతరం ట్రస్మా యూనియన్ నాయకులతో సమావేశం నిర్వహించి విద్యార్థులకు సబ్జెక్టులతో పాటుగా వ్యక్తిగత విలువలు నేర్పించాలని ట్రస్మా నాయకులను కోరారు. ఈ వేడుకలకు హాజరైన భక్తులకు అన్నదానం సమర్పణ చేశారు. ఈ కార్యక్రమాల్లో Khanapur M L A Bojju Patel, Aswaraopeta M L A Adinarayana, Adilabad M L A Payala Shankar, పలువురు వివిధ మండలాల నాయకులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై. మన స్కూల్ని, మన ఈ జిఆర్ గురుకులాన్ని మంచి వైబ్రెంట్ విద్యా కేంద్రంగా తయారు చేసుకుందాం. రెడీ? మీ అందరికీ మంగళాశాసనాలు చేస్తున్నాం. ఇప్పటికే పాపం మీ అందరికీ చాలా ఆలస్యం అయిపోయి, అక్కడ ఆలస్యం అయిపోయి, ఇక్కడ ఆలస్యం అయిపోయి, మన తండాలో మంగళ సింగ్ తండాలో ఆలస్యం అయిపోయి, అయిపోయిందా లేదా? మీ అందరికీ కూడా మంగళాశాసనాలు చేస్తున్నాం. అల్లంపల్లి విద్యాలయం ప్రారంభమైన తర్వాత క్రమంగా క్రమంగా ఇక్కడ చదువుకునే పిల్లలు మన హైదరాబాద్లో దివ్య సాకేత ఈవేళ అది సీఎం గారి టేబుల్ మీదకి చేరింది. బహుశా అది అవుతుంది. అది అయినా అవ్వకపోయినా మన జూనియర్ కాలేజీ మన పిల్లలంతా అడుగుతున్నారు కనుక, మన పిల్లలకి ఇక్కడ చదువుకుందామనే కోరిక ఉంది కనుక తప్పకుండా మనం చేయాలి అని మా ప్రభాకర్రావు గారు, ప్రభాకర్రావు ద్వయం, అలాగే.